ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Sri Sri Telugu Channel కు స్వాగతం. మనము ఈ వీడియోలో మొదటి అడుగుతోనే విజయం సాధించగలమా లేదా మీకు తెలిస్తే కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. ఈ వీడియోలో మనము ఎటువంటి పని చేస్తే, ఎటువంటి ఆలోచనతో మనం ముందుకు సాగితే మన జీవితంలో సక్సెస్ అవుతామో తెలుసుకుందామండి. మనము ఒక్క మొదటి అడుగుతోనే విజయం సాధించగలమా అండి? దాని ఫలితం పొందగలమా అంటే కానే కాదు. ఎవరైనా సరే జీవితంలో సక్సెస్ అవ్వాలంటే, విజయం సాధించాలంటే, ఎంతటి సుదూరమైన ప్రయాణం చేయాలన్నా మొదటి అడుగుతోనే ప్రారంభమవుతుంది. మొదటి అడుగు వేయటమే కష్టం. అడుగు పడిందంటే కొంత విజయం లభించినట్లే కదా. మన ఆలోచనలకు పదును పెట్టి మనకు ఎటువంటి పని సూట్ అవుతుందో, ఏ పని చేస్తే మనము సక్సెస్ అవుతామో, ఏ పని మీద మనకు పట్టు ఉందో, దేనిలో టాలెంట్ ఉందో ఒక్కసారి కూర్చొని ఆలోచించు. ఆ ఆలోచనతోనే మనకు ఒక ఐడియా అనేది వస్తుంది, ఒక ఆలోచన అనేది వస్తుంది, ఒక వస్తువు పైన దృష్టి పడుతుంది, అది పొందాలన్న ఆలోచన కలుగుతుంది, దానికి ప్రేరణ కూడా తోడవుతుంది. ఆలోచన దృఢ సంకల్పంగా మారుతుంది. అది ధర్మబద్ధమైందని తోచినప్పుడు పట్టుదల మొదలవుతుంది. అది ప్రణాళిక రచనకు నాంది అవుతుంది. ఈ 6 సోపానాలతో అధిరోహించాక ఏడోది దైవ చింతన అన్నమాట. ధార్మికమైన ఆలోచన బలపడిందంటే దైవకృప ఖచ్చితంగా లభించి తీరుతుంది. ఆ ఐడియాతోనే మనము ముందుకు సాగాలి. దాని యందు పట్టు మెలకువలు నేర్చుకోవాలి. ఈ తొలి అడుగే మన విజయానికి సోపానమవుతుంది. అప్రమత్తంగా లభించే ప్రయోజనాలను ఆశించని వాడు, అత్యాశతో అక్రమార్జన చేయనివాడు నాకు ప్రీతిపాత్రుడు అంటాడు భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు. మొదటి అడుగు వేసే ముందు గమ్యం ఎక్కడుందో, ఎంత దూరంలో ఉందో, అక్కడికి చేరుకునేందుకు కావలసిన ఉపకరణాలేమిటో అన్నీ సిద్ధపరుచుకొని గడిచిన కాలానికి, రాబోయే కాలానికి వర్తమాన కాలమే పటిష్టమైన వారధిగా ఉంటుంది. ఆచరణీయమైన ఆదర్శమూర్తుల సహాయ సహకారాలు, సలహాలను తీసుకొని తన అనుభవాలను జీవితం నేర్పిన పాఠాలతో సమన్వయపరుచుకొని మనిషి ముందుకు సాగాల్సి ఉంటుంది. ఎంత ఆహ్లాదాన్ని కలిగించేదైనా సరే భవిష్యత్తుని నమ్ముకొని కూర్చోకూడదు, బాధపడుతూ ఉండకూడదు. అలాగే గతాన్ని పదే పదే తలుచుకొని చింతిస్తూ బాధపడుతూ ఉండకూడదన్నమాట.
నీటి కోసం బావి తవ్వేవాడు నీరు పడేదాకా తవ్వుతూనే ఉంటాడు. అంతేకాని అడుక్కోకుంట చొప్పున తవ్వుతూ పోడు కదా. పని కాదేమోనని పిరికితనంతో, అనుమానంతో ఆరంభమే చేయని వాళ్ళు కొందరు. పని సగం కాగానే నిరాశ నిస్పృహలతో ఆత్మవిశ్వాసహీనులై మధ్యలో ఆపేసే వాళ్ళు ఇంకొందరుంటారు. వీళ్ళు ఎప్పటికీ కార్యసాధకులు కానే కారు. ఎన్ని అవరోధాలైనా సరే ఆత్మస్థైర్యంతో ఎదుర్కొని కార్యసాఫల్యం పొందేవారే ఉత్తములు, విజేతలు. ప్రయత్నాన్ని మించిన పురుషార్థం లేదు, సాధనను మించిన ధనం లేదు, పట్టుదలను మించిన ప్రతిభ లేదు. అడ్డదారుల్లో వెళ్ళి విజయం పొందేవాళ్ళు అపఖ్యాతిని మూట కట్టుకుంటారు. సాధకుడనేవాడు సాహసం, సాధన ఈ రెండే వాళ్లకు ముఖ్యంగా చేయాల్సిన పనులు. వీటి మీదనే దృష్టి పెట్టాలి. క్షీరసాగర మదన తరుణంలో విషజ్వాలలు ఉబికి వస్తే పారిపోయి రాలేదు దేవతలు. దీక్షాదక్షులై మదనం సాగించి అమృతం సాధించారు. అలాగే సీత అన్వేషణకు బయలుదేరిన హనుమంతుడు మార్గమధ్యలో ఎన్నో ఆపదలను, ఆటంకాలను ఎదుర్కొన్నాడు. అన్నిటినీ అధిగమించి గమ్యం చేరుకున్నాడు. సంకల్ప సిద్ధి పొందాడు. అలాగే భగీరథుడు కూడా గంగను భువికి తీసుకురావటానికి ఎన్ని కష్టాలు పడ్డాడు. మీరాబాయి శ్రీకృష్ణుడిలో ఐక్యం పొందటానికి ఎన్ని అవమానాలను, అవహేళనలను సహించింది. చిన్న చిన్న సమస్యలనే భూతద్దంలో పెద్దవిగా చూసుకొని బెంబేలెత్తిపోయి ఆత్మహత్యలకు పాల్పడే వాళ్ళు చాలామంది ఉంటారు. పరమాత్మ ప్రసాదించిన జీవితం అనే కల్పతరువు మహిమను అర్థం చేసుకోలేరు. దేహమే నిజమైన దేవాలయం అన్న అక్షర సత్యాన్ని గ్రహించలేరు. అతి నిద్ర, అతి ఆహారము, అతి సంభాషణ అవి మన కృషికి ప్రధానమైన ఆటంకాలు. ఆ అంటే అలసత్వం, ఆ అంటే ఆచరణ. అలసత్వం ఉన్నవాడికి ఆచరణ చాలా దూరంలో ఉన్నట్టుగా గోచరిస్తుంది. అడుగు వేసేవాడికి ఆచరణ నీడగానే ఉంటుంది. ఆచరణ లేని ఆధ్యాత్మికత జీనులేని గుర్రం లాంటిది. కాబట్టి ఈ ఆలోచనలన్నీ దృష్టిలో ఉంచుకొని మనం ఏది సాధించాలన్నా మనము ఎంతో కృషి చేస్తేనే విజయం మన వెంట ఉండి మనల్ని నడిపిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Sri Sri Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ వీడియో చూసినందుకు చాలా ధన్యవాదాలండి.